హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇదిగోండి పిల్లలకి దసరా సెలవులు ఇవ్వడం వల్ల అసలు ఏం మాట్లాడాలో తిరిగి మొత్తం chakralu అవి కూడా అరగొట్టేసాడు మా బుడ్డోడు. ఈ chakralu మామూలుగా అరిగిపోయి సైడ్కి తేలిపోయి పడిపోతున్నాడు అత్తమానని చెప్పి నిన్న కొత్త chakralu తెచ్చానండి. కొత్త chakralu మా ఊడి ceat cover కావాలండి. ఇదిగోండి ceat cover కూడా వేసేయాలి ఇప్పుడు అనమాట. ఈ పిన్లు అవి ఉన్నాయి పీకేసి ceat cover వేసేస్తే మా ఊడు శుభ్రంగా ఇవ్వాల ఫుల్ ఫుల్గా తొక్కుంటాడండి cycle. పొట్టుడమ్మ పొట్టుడు పొట్టు cycle తొక్కాడని మా ఊడు పొట్టుడు అని బుడ్డోడు ఆడి cycle అమ్మటిది. లేచాక చూసుకుని అవి తెగ ఆనందపడి cycle తొక్కేసుకుంటాడండి. మీకు కొత్త చక్రం వేసేటప్పుడు మంచి అందం వచ్చేసింది. మా ఊడి బండికి ఇంకా తిరుగు లేదంటే ఇంకా తొక్కుడే, ఇంకా మొత్తం తెగ తొక్కేస్తాడండి. ఇలా సూపర్ మ్యాన్ అయిపోతాడు మా వాడు. ఇంకా చేస్తానే ఇక మా ఊడు చూడండి, ఆ తమ్ముడు సైకిల్కి వేసేస్తున్నాను, నా దానికి ఏవో కొత్త అంటున్నాడు. మా ఊడి chakralu బాగానే ఉన్నాయండి. తర్వాత వాటికి కూడా మార్చేయాలి. మార్చేస్తాను, అవి కూడా తెస్తానే. ఓకే, గుడ్ బాయ్ నువ్వా. అదే మా ఊడు ఇప్పుడే లేచాడు, లెగ్గానే బ్రష్ చేస్తా వచ్చి cycle పరీక్షిస్తున్నాడు. చూడు ఇంకో ఏమేమి వేసాను చూడు. ఇలా ఏంటి ఏం చేస్తావు ఇప్పుడు? తొక్కుతావు cycle దాచానా ఎక్కటావా
బెల్లం.
రా. ఏంటి అంటున్నా?
బాగా cycle చేసేసావా?
చేశాను. తొక్కు వెళ్ళి తొక్కుతావా?
తొక్కుతా.
తొక్కు పాదా.
బాగుంది.
హెయ్ నాకు బయట ఎట్నా? హెయ్ తగ్గు తగ్గు. బాగుందా?
బాగుంది.
పడతలేదు ఇప్పుడే.